మీరు కూడా మన పాఠశాలలో ఆగస్టు ఫిఫ్టీన్త్ సందర్భంగా మనం క్రీడలు అయితే ప్రారంభించడం జరిగింది. ఈ క్రీడలకి మన పాఠశాల మరి ప్రధానోపాధ్యాయులైనటువంటి రెడ్డి సార్ గారిని ముఖ్య అతిథిగా అయితే ఇన్వైట్ చేస్తా ఉన్నాము. అయితే ఈ క్రీడా క్రీడాకారులని పరిచయం చేసుకోవాల్సిందిగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారిని మనస్ఫూర్తిగా అయితే ఆహ్వానిస్తా ఉన్నాం సార్. సార్, ఇక్కడ senior team boys captain Abhishek sir పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఆహ్వానించండి క్లాప్తో. ఎస్కార్టెడ్ గా చాల్మే సార్ గారిని పిలవలసిందిగా కోరుతా ఉన్నాము. Escorted by Chalmiya sir. Claps అన్న చాలా క్లాప్స్ చెప్పుకోండి. ఈ క్రీడల్ని టాస్ వేసి ప్రధానోపాధ్యాయులు గారిని మరి టాస్ వేసి క్రీడ ప్రారంభించవలసిందిగా కోరుతా ఉన్నాము. అయితే both team captains come here. అయితే రెండు కెప్టెన్స్ ఇక్కడ వచ్చేసి ఇద్దరు కెప్టెన్స్ ఇక్కడ నిలబడతారు. ఇట్లా ఫేస్ చేసుకోండి. మీరు సారు చూజ్ చేసుకోమంటాడు, ఎవరు చెప్పాలనేది చూజ్ చేసుకోండి. చూజ్ చేసుకోండి. చాయిస్ నీది, ఎగరేసినప్పుడు నువ్వు చూడు. హెడ్ ట్రయల్
సార్
ఒక్క నిమిషం. హెడ్ ట్రయల్ పడింది నాన్న, ట్రయల్ పడింది. అభిషేక్ది చాయిస్ విన్ అయినాడు. మరి సర్వీస్
ఏం తీసుకుంటారా? కోర్టా సర్వీస్
ఏ కోర్టు
ఏది అది?
ఓకే సర్వీస్ మీది.
అరే సీరియస్గా ఆడండి గేమ్. ఏదో మన
క్రీడలకు సంబంధించి సార్ని మీకు తగు సూచనలు ఇవ్వాల్సిందిగా, సలహాలు ఇవ్వాల్సిందిగా సార్ని అయితే ముఖ్యంగా కోరుతా ఉన్నాము.
ఏ బోత్ టీమ్స్ సీరియస్గా గేమ్ ఆడండి. సర్వీస్ కానీ ఒక పాయింట్ పోయింది, లాస్ట్ పాయింట్లో కూడా నిలబెట్టి గేమ్ గెలవచ్చు. లాస్ట్ పాయింట్ వరకు ఫైట్ ఇవ్వండి. మా పోయింది అని నెగ్లిజెన్స్ చేయకండి. లాస్ట్ పాయింట్ కూడా ఫైట్ ఇవ్వచ్చు. లాస్ట్ పాయింట్ పెట్టి టెన్ పాయింట్స్ లీడింగ్ ఉన్న వాళ్ళని కూడా కొట్టినారు ఎన్నోసార్లు గెలిచారు. గుర్తుపెట్టుకోండి. సీరియస్గా ఆడండి గేమ్. ఒక ఒక నాలుగు పాయింట్ వాడికి పోయింది పోతుంది అనుకోకండి. టెన్ పాయింట్స్ పోయినా కూడా ఫైట్ ఇవ్వండి, గుర్తుపెట్టుకోండి. సీరియస్ కానీ కానీ కొట్లాడకండి. ఇది లోపల మనసులో పెట్టుకొని వాడు ఆ టీం గెలిచింది ఒక కామెంట్ చేయడం అట్లా చేయకండి. కామెంట్ చేయకూడదు. స్పోర్టివ్గా తీసుకోవాలి. ఓడిపోయిన టీము స్పోర్టివ్గా ఉండాలి. నెక్స్ట్ టైం గెలవడానికి ట్రై చేయాలి. ప్రతి గేమ్లో కూడా ఓటమి అనేది ఉంటుంది, కానీ దాన్ని జీర్ణించుకోవాలి మనం. ఓటమి అనేది సహజం. ఓటమి ఏంది మన గెలుపుకు ముఖ్యము. అది మళ్ళీ గెలవడానికి ఏం మన తప్పులు ఏం చేసామో అది తెలుస్తుంది. ఈ పక్క ఓడిపోయినప్పుడు ఆ తప్పులు గెలిచిన వానికి ఆ తప్పులు తెలుసు. గెలిచిన ఆనందంలో ఉంటారు. కానీ ఓడిపోయినాడు ఖచ్చితంగా ఏమి ఓడిపోయినాడు ఏమి ఆ తప్పులు తెలుసుకొని నెక్స్ట్ టైం గెలవడానికి ట్రై చేయాలి. Best of luck both teams.
Thank you sir, thank you sir, thank you sir.
ఆహ్వానాన్ని ఇక్కడికి వచ్చి క్రీడలు ప్రారంభించాలని మేమైతే మనము మన పాఠశాలలో మరి క్రీడలు ప్రారంభించుకుంటున్నాం. ఈ క్రీడల్ని మరి ప్రారంభించవలసిందిగా ముఖ్య అతిథిగా అయితే మన పాఠశాలలో మరి పనిచేస్తున్నటువంటి మరి టీచింగ్ చేస్తున్నటువంటి physics school assistant physics teach చేస్తున్నటువంటి మన గురు సత్యసాయి బాబా సార్ గారిని అయితే ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తా ఉన్నాము. మరి క్రీడాకారులను పరిచయం చేసుకునేటప్పుడు క్లాప్స్ కొడుతూ సార్ని ఆహ్వానం పలకవలసిందిగా మన అందరి తరఫున అయితే సార్ని అయితే ఆహ్వానిస్తున్నాము. సార్, వీళ్ళని పరిచయం చేసుకుని వీళ్ళకు ఆల్ the best చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము. కెప్టెన్ నాజియా ఎస్కార్టెడ్ by captain Nazia sir కొంచెం పరిచయం చేసుకొని వాళ్ళకి పరిచయం చేసుకొని మీకు మీ పేరు, మీ క్లాస్ చెప్పండి. అట్లా సార్ ఆల్ the best చెప్తున్నాడు, బాగా ఆడండి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు సార్.
ఇంకా పేరు చెప్పండి ఇంగ్లీష్ అంత పెద్ద చెప్తున్నా.
పోవచ్చమ్మా అట్లా సార్ ఎమ్మటి ఆడపోయి నిలబడాలి.
ఇద్దరు వెనకలే
అట్లా నువ్వేం పరిచయం చేసుకోవాల్సిన సార్ అంటే పోవాలా, ఎస్కార్టెడ్ అనమాట.
చెప్పు.
సార్ సార్ అంటే బొమ్మ రాజేశ్వరి సార్ అన్నట్టు ఎస్కార్టెడ్గా సార్ వాళ్ళ మీద పరిచయం చేస్తున్నట్టుగా ఉంటుంది అనమాట. ఒకటి చేయమ్మా, వెనకమ్మడి పోతుంది ఇద్దరు. వీళ్ళని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత
నాజా
మా సారు ఇక్కడ ఇక్కడ సెలెక్ట్ చేసుకుని పెడతాడు. మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, ఎదురెదురు చూస్ చేసుకోండి ఒకటి ఆప్షన్ మీరు అది ఓపెన్ చేయండి సార్.
సార్ దగ్గర
చాయిస్ రాజేశ్వరిది. టాస్ చేసినప్పుడు రాజేశ్వరి హెడ్డా ట్రైలా నువ్వు చెప్పాలా. సరే,
చెప్పు.
ఎగిరిసినప్పుడు ఇది చెప్పు ట్రైలా. హెడ్ నాజే విన్ అయింది కదా. సరే, మరి ఏం తీసుకుంటావమ్మా, కోర్టా సర్వీసా? సరే, దీనికి మనం మామూలుగా అంటే ట్వంటీ థర్టీ ఫైవ్ పాయింట్స్ ఉంటుంది కదా, దీనిలో court change nine eighteen twenty seven same యాజిటీస్గా ఉంటుంది, ఒకటే సెట్ ఉంటుంది. ఓకేనా? Thank you sir. మరి వీళ్ళకి ఒక రెండు సూచనలు, గేమ్స్ ఆడేటప్పుడు ఎటువంటి భావోద్వేగాలకు గురి కాకుండా వాళ్ళకి తగు సూచనలు ఇవ్వాల్సిందిగా పాఠశాల తరఫున కోరుతా ఉన్నాము. లైన్
సో ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ జరపడానికి మన స్కూల్ తరఫున అందరము పోటీలు నిర్వహించడమైనది. ఈ గేమ్ పేరు బ్యాడ్మింటన్ కదా. వాలీబాల్ అయితే ఆడపిల్లల కంటే మగపిల్లలు బాగా ఆడతారు. మీరు బ్యాడ్మింటన్ కూడా ప్రాక్టీస్ ఉంది కాబట్టి అందరూ బాగా ఆడాలి. ఒకటేమంటే ఏమైనా తప్పు జరిగితే కూడా దాన్ని అందరూ కొట్లాడకుండా నిజాయితీగా ఎంతో ఉత్సాహంగా పక్కన వాళ్ళు చూసే వాళ్ళకు మిమ్మల్ని చూసి పక్కన మీ జూనియర్స్ కానీ మీ సీనియర్స్ కానీ బాగా ఆడుతున్నారు అంటే ఉత్సాహంగా ఆడండి. వీలైనంత వరకు మేము కూడా దగ్గర ఉండి ప్రోత్సహిస్తాము. ఇద్దరు కూడా రెండు టీంలు గెలవాలనే ఆసక్తితో ఎంతో ఎట్లుండాలా టెంప్ట్ ఆ టెంప్ట్ ఎట్లుండాలంటే ఖచ్చితంగా మేము గెలుస్తామనే ఉత్సాహం ఉండాలా నిలబడినప్పుడు. ఊరికే ఏదో మనం టైంపాస్కి రోజు ఆడినట్టు ఆడొద్దు. బాగా ఎంతో ఉత్సాహంతో బా అందరూ గెలుస్తారు, వీళ్ళ టీం బాగుంది వాళ్ళ టీం బాగుంది అనకుండా అందరూ బాగా అధిక ప్రోత్సాహంతో పాల్గొంటారని కోరుతూ ముగిస్తున్నాను.
thank you sir.
Both players come come here, captains come here, both captains. Sir మీకు చూస్ చేసుకోమంటాడు ఫస్ట్ ఎవరు హెడ్ అండ్ ట్రయల్ చెప్పడానికి.
ए सामने घरे।
సార్ సీక్రెట్గా పెట్టుకొని మీరు చూస్ చేసుకుంటారు. ఆ తర్వాత సారు ఎగరే ఎగరేసిన తర్వాత మీరు చెప్పాలి. మీరు ఎవరికైతే ఇక్కడ సెలెక్ట్ అవుతారో టాస్ వాళ్ళు వాళ్ళు చెప్పడానికి ఆస్కారం ఇస్తారు. సార్ ఒక నిమిషం, ఫస్ట్ వీళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. ఇట్లా సెలెక్ట్ చేసుకుంటారు ఫస్ట్ ఎగరేసేటప్పుడు చెప్పడానికి. వీడియో చాయిస్ వీంది, వాడు ఎగరేసినప్పుడు హెడ్ అండ్ ట్రైల్ వాడు చెప్తాడు. వాడికి కాకుండా నీకు నువ్వు చెప్పాలా చాయిస్ హెడ్ ట్రైలా?
రెడీనా?
ట్రై హెడ్ పడింది నాన్న, వాంది చాయిస్. వీడు టాస్ విన్ బై సలాం. నువ్వు సర్వీస్ తీసుకుంటావా కోర్టు తీసుకుంటావా? సర్వీస్. నువ్వు కోర్టు ఇదే కావాలా అది కావాలా? అదే వెళ్ళిపోండి. ఒకటే కోర్టే, మధ్యలో పదహైదు పాయింట్ల కంటే కోర్టు చేంజ్ ఉంటుంది నాన్న, రూల్స్ ఇవి, సరేనా? ఇంకా జడ్జిమెంట్ ఆడ ఒకరిని స్కోరర్గా పెడతాము, తర్వాత అంపైర్ కూడా ఒకరు చేస్తుంటారు అలవాటు చేసుకోవడం కోసం. వాళ్ళు మాత్రం చెప్పేది ఫైనల్ ఫైనల్ డెసిషన్ అది. మీరు అది అది పాస్ ప్లస్ అది అవుట్. మీరు ఇట్లా సంబంధించి మనం గేమ్స్ అయితే ప్రారంభించుకుంటున్నాం. సో ఇందులో మన టీచర్స్ మరియు సార్ల యొక్క సహాయ సహకారాలు అయితే ఎంతో ఉన్నాయి. మీరు కూడా టైం వృధా చేసుకోకుండా బాగా ఆడి ఆనందించి, మరి టీంలో ఏమన్నా ఓడిపోయినా కూడా భావోద్వేగాలకు గురి కాకుండా దాన్ని స్పోర్టింగ్ స్పిరిట్గా తీసుకోవాలా. అంటే ఓడిపోయినా మాకు ప్రైజ్ రాలేదు అని బాధపడకూడదు. ఇంకోసారి పోటీ చేసి బ్యాడ్మింటన్ గేమ్ కూడా ఉంటుంది కాబట్టి దానిలో పోటీ చేసి, మళ్ళీ అథ్లెటిక్స్ ఉన్నాయి దాంట్లో కూడా పోటీ చేసి మీరు మరి ప్రైజ్ పొందడానికి ప్రయత్నం చేయాలి. కానీ నాకు రాలేదని చెప్పేసి ఈర్ష్యగా మాత్రం ఫీల్ కాకుండా దాన్ని స్పోర్టింగ్ స్పిరిట్గా తీసుకోండి. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పాఠశాలలో మ్యాథ్స్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి శాలిమియా సార్ గారిని క్రీడాకారులను పరిచయం చేసుకోవాల్సిందిగా మన పాఠశాల తరఫున మన విద్యార్థుల తరఫున మనము సౌహృదయంగా కోరుతా ఉన్నాం. అందరు క్లాప్స్ కొట్టి సార్ని ఆహ్వానిస్తాం. జూనియర్ టీమ్ బాయ్స్ క్లాప్స్ కొట్టి కెప్టెన్ వాళ్ళతో పని చేసి వాళ్ళతో పని పరిచయం చేసుకుంటూ రావాలి. అక్కడి నుంచి
గెలవాలా గెలవాలనే స్ఫూర్తి. All the best అన్న, ఆల్ the best అన్న.
కెప్టెన్ సార్ సలాము.
ఓకే, ఆల్ the best అన్న. బాగా స్పోర్టివ్గా ఆడాలా, ఏమి గెలవాలనే ఉద్దేశంతో ఆడండి, ఓడిపోయినా బాధపడకూడదు.
సార్ చెప్పే సూచనలు సలహాలని స్పిరిట్గా తీసుకోండి.
All the best All the best Jyothiram, all the best.
మరి సార్ని మిమ్మల్ని ఉద్దేశించి రెండు మాటలు చెప్పవలసిందిగా, అంటే ఈ క్రీడలకు సంబంధించి రెండు మాటలు చెప్పవలసిందిగా, కొన్ని సలహాలు ఇవ్వవలసిందిగా మ్యాథ్స్ సార్ని అయితే నేను కోరడం అవుతుంది.
Good morning children. Right, ఈ సంవత్సరం మనము ఆగస్టు పదహైదు పదహైదో తేదీ పురస్కరించుకొని ఆటలు ఆడుతున్నాం కదా. ఎవరి ప్రతి సంవత్సరము ఆటలు ఆడుతుంటాం. ఇవి మనలో ఈ ఆటలు అంటేనే మనిషికి ఎంతో ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగించే విషయం. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి ఆటల వల్ల కూడా. ఎట్లా అంటే చదువుతో పాటు, చదువే కాదు ముఖ్యం, చదువుతో పాటు మానసిక ఆనందం, మానసిక ఉత్తేజాన్ని పొందడానికి అవసరమైనటివి అంటే బూస్ట్ ఇస్తాయి. చదువులో కూడా ఈ జ్ఞాపక శక్తికి కావాల్సిన బూస్ట్ ఇస్తాయి. కాబట్టి ఆటల్ని కూడా సమాంతరంగా చదువు ఎట్లా చదువుతుంటామో అదే విధంగా డైలీ ఆటలు ఓన్లీ ఇట్లా స్వాతంత్ర దినోత్సవానికి పురస్కరించుకునే కాకుండా మిగిలిన ఆటల్లో మన జిల్లా వైడుగా, తాలూకా వైడుగా ఇట్లా పోటీ పోటీలు పెట్టుకుంటారు కదా, ఆ పోటీల్లో కూడా పాల్గొనడానికి మీరు బాగా ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఇవన్నీ ఇదొక్క రోజుకే కాదు, ఇది జీవితంలో దీన్ని అలవాటు చేసుకొని మనము జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకొని పోయి వాటి సర్టిఫికెట్లు పొందినట్లయితే, చదువుకు ఇవి కూడా తోడైనట్లయితే ఖచ్చితంగా మీకు రేపు భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాల్లో కానీ, లేదంటే ఏదన్నా మంచి మంచి ఎంబీబీఎస్ సీట్లు కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ తెచ్చుకోవడంలో ఇట్లాంటి సర్టిఫికెట్లు ఎంతో ఉపయోగపడతాయి మనకి. చాలా మంది స్పోర్ట్స్ కోటా కింద ఇట్లాంటి ఎంబీబీఎస్ సీట్లు కొట్టుకొని ఈ రోజు మంచి డాక్టర్లుగా పేరు తెచ్చుకున్నారు. అట్లనే ఇంజనీరింగ్ సీట్లు కూడా తెచ్చుకున్నారు. కాబట్టి ఆట అనేది ఈ స్వాతంత్ర దినోత్సవానికి మాత్రమే పరిమితం చేయకుండా ఖచ్చితంగా దీన్ని రోజువారీగా ఒక గంట పాఠశాల అయిపోయిన తర్వాత కానీ, పాఠశాలలో పీఈటీ ఉన్న పీరియడ్లలో కానీ ఖచ్చితంగా ఉండి రోజు ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మనం జిల్లా స్థాయిలో మరియు రాష్ట్ర స్థాయిలో కూడా మనము గెలిచి రావడానికి, పాఠశాలకు మంచి పేరు తీసుకురావడానికి, అదేవిధంగా గ్రామానికి కూడా మంచి పేరు తీసుకురావడానికి ఆస్కారం అవుతుంది. కాబట్టి నేను చెప్పే ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇట్లా చదువును పాడు చేసుకోకుండా ఆటలను అంటే చదువుతో పాటు.
అరే ఈరోజు మన పాఠశాలలో ఆగస్టు ఫిఫ్టీన్త్ మరి జాతీయ పండుగ సందర్భంగా మన మన పాఠశాలలో మనము క్రీడలు అయితే ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ క్రీడల్లో మరి మరి క్రీడలు ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా మన పాఠశాలలో మరి స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ మాస్టర్ గారు అయినటువంటి మన రాజారావు సార్ గారిని అయితే ఇక్కడ ముఖ్య అతిథిగా మనం పిలవడం జరిగింది. మరి ఈ క్రీడాకారులు పరిచయం చేసుకుని ఈ క్రీడను ప్రారంభించవలసిందిగా మన అందరి తరపున అయితే సార్ని అయితే ఆహ్వానిస్తా ఉన్నాం. సార్, ఇది జూనియర్ టీమ్ బాయ్స్, మీరు పరిచయం చేసుకుని వాళ్ళకి తగు సూచనలు ఇవ్వాల్సిందిగా చెప్తా ఉన్నాం సార్. క్లాప్స్ కొట్టి సార్ అయితే ఆహ్వానం పలకండి, క్లాప్స్ కొట్టి సార్ ఆహ్వానం పలకండి. పరిచయం మీ పేరు చెప్పాలా? మా పేరు మేము ఈ క్లాస్ సార్ అని చెప్పాలా? రాజేష్ ఏ క్లాస్ సార్ అని చెప్పాలా? కెప్టెన్ సలాం సార్తో పాటు వెనకల అట్లా పరిచయం చేస్తూ ఇట్లా రండి. సలాం, మీరేం పరిచయం కాదు, రావాలి సార్తో పాటు ఎస్కార్టెడ్గా పోతున్నాం.
సార్ ఇలా టాస్ చేసి సెలెక్ట్ చేసుకోండి, సెలెక్ట్ చేసుకోండి ఏదో ఒకటి. చాయిస్ ఏదైనా ఎగరేసినప్పుడు నువ్వు చెప్పాలా హెడ్ ఆ ట్రయల్ అనేది నువ్వు చెప్పాలా. ట్రయల్ పడేది చాయిస్ వచ్చేసి విన్ బై సలాము. మరి కోర్టా లేకపోతే సర్వీసా? సర్వీస్ తీసుకుంటున్నాను. నువ్వు ఏ కోర్టు తీసుకుంటున్నానా? ఈ దీనికి ఒకటే షర్ట్ ఉంటుంది. న్యాచురల్గా మన కోర్ట్ చేంజ్ మాత్రం మూడు దఫాలు ఉంటుంది కదా, అట్లనే వెళ్ళండి. మనకి ఎప్పుడు తొమ్మిది, ఎయిట్, ఎయిటీన్, ట్వంటీ సెవెన్ ఆ మూడు సార్లు అట్లనే కోర్టు చేయండి, ఒకటే షర్ట్ అవుతుంది, సరేనా? మరి మరి ఈ గేమ్స్కి సంబంధించి విద్యార్థులకు తగు సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా మన మన రాజారావు సార్ గారిని అయితే ముఖ్యంగా కోరుతా ఉన్నాం. సలహాలు ఇవ్వాలి, సూచనలు.
పీటీ మాస్టర్ చెప్పినట్టు ఆటలు అనేటివి ఆరోగ్యానికి చాలా ముఖ్యం. చదువు ఎంతనో ఆటలు కూడా అదే విధంగా మనం దానికి కూడా అదే ప్రాధాన్యత ఇవ్వాలి. కాబట్టి ప్రతిరోజు ఆడడం మంచిగా అలవాటు చేసుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు ఆడిపోయే వాళ్ళందరికీ ఆల్ the best. ఓకేనా?
Thank you very much. Thank you sir. మీరు ఆడుతూ ఉన్నారు, అవతల పోదాం గర్ల్స్ దాడికి రెడీ అయింది. నిన్న మీరు ఆడుతూ ఉండండి. Thank you sir, thank you very much. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి మరి ఈ ఎండలో మరి పిల్లలకి తగు సూచనలు ఇచ్చి స్పోర్టింగ్ స్పిరిట్ అయితే తీసుకొని సార్ చెప్తున్నాడు, ఈ ఓడిపోయినామని బాధతో మనము ఈర్ష్య అయితే పడకూడదు, అది స్పిరిట్గా తీసుకోవాలి, నెక్స్ట్ టైం బాగా గెలవాలని చూడాలి. ఎండ బాగుంది, టైం వేస్ట్ చేయకాకండి. మరి ప్రోత్సాహం కొరకు ఆగస్టు ఫిఫ్టీన్త్ సందర్భంగా మనము క్రీడలు ప్రారంభించుకుంటున్నాం. ఈ క్రీడల్లో మీరు బాగా ఆడి మరి ఈ క్రీడల్ని మేడం గారితో మరి ఓపెన్ చేయడానికి మేడం అయితే ముఖ్య అతిథిగా మన స్కూల్లో మరి వర్క్ చేస్తున్నటువంటి హిందీ మేడం స్కూల్ అసిస్టెంట్ అస్మత్ ఖాతూన్ మేడం గారిని మనము ఇక్కడికి ఇన్వైట్ చేస్తా ఉన్నాం ముఖ్య అతిథిగా. సరే, ఈ క్రీడలకి ఈ రెండు టీములు సీనియర్ టీం ఇది గర్ల్స్, మరి క్రీడాకారులను పరిచయం చేసుకొని ఈ క్రీడలు ప్రారంభించవలసిన మేడం గారిని అయితే మనస్ఫూర్తిగా అయితే ఆహ్వానిద్దాము. మేడం ఇక్కడ సీనియర్లు గర్ల్స్ కెప్టెన్ నాజియా, నువ్వు కూడా పరిచయం చేసుకొని మేడంతో పాటు వెళ్ళిపో. నా పేరు ఇది అని మీరు క్లాప్స్ కొడుతున్నారు, మిగతా వాళ్ళు క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయాలి. మా పేరు ఇది. క్లాప్స్ అమ్మా, క్లాప్స్ అమ్మా, క్లాప్స్. ఇక్కడ వాళ్ళు క్లాప్స్ కొడుతున్నారు. మేడంతో పాటు వచ్చేసి రాజేశ్వరి, నేను చెప్తున్నా అదే మేడంతో పాటు వాళ్ళ కెప్టెన్ ఇప్పుడు కాదు, అయిపోయింది. మేడం వీళ్ళకి చూస్ చేయండి మేడం. టాస్ ఎవరైతే చెప్పాలనేది రెండు చేతుల్లో పెట్టుకుని ఇలా పెట్టండి మేడం. కెప్టెన్స్ రండి, బోత్ కెప్టెన్స్ రండి రండి మేడం. ఇక్కడ ఇలా పెట్టినప్పుడు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, ఒకరు సెలెక్ట్ చేసుకోండి, ఓపెన్ చేయండి. చాయిస్ అనేది టాస్ చేసినప్పుడు చాయిస్ నువ్వు చెప్పాలా, హెడ్ ట్రయల్ అనేది నువ్వు చెప్పాలా. టాస్ ట్రయల్ పడింది. నాజియా ఇది టాస్ విన్ నాజియా. కోర్టు కావాలా సర్వీస్ కావాలా? కోర్టు కావాలంట. ఏది ఇదే అదే ఈ కోర్టు అంటే పదహైదు పాయింట్లకు కోర్టు చేంజ్ ఉంటుందమ్మా. మీకు సర్వీసు ఆమె కోర్టు తీసుకుని మీరు ఆ కోర్టుకి వెళ్ళండి. ఇరవై ఐదు పాయింట్లకు గేమ్ ఉంటుంది, పదహైదు పాయింట్లకు కోర్టు చేంజ్, ఒకటే మ్యాచ్ ఉంటుంది చూడండి, సరేనా? Thank you madam. వీళ్ళకు రెండు మాటలు ఒక ఈ సందర్భంగా ఒక సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా మా అందరి తరఫున కోరుతా ఉన్నాం.
బాగా నిజాయితీగా ఆడండి. ఏమి నిజాయితీ ఉండాలి ఆటలో. ఓడినా పర్వాలేదు, గెలిచినా ఏమి ఇబ్బంది లేదు. ఎవరో ఒకరు ఓడాల్సిందే, ఎవరో ఒకరు గెలిచాల్సిందే, సరేనా? ఓడిపోయినామని బాధపడకూడదు. నెక్స్ట్ టైం ఏం తప్పులు చేసినామో తెలుసుకొని మీ ఆటను ఇంప్రూవ్ చేసుకోండి. All the best.
మంచి సలహా. Thank you madam, thank you very much.
వస్తుంది రెడీ. బాల్కు ఒప్పర్కు దాల్కు మారడి చేస్తా.
రెడీనా?
Kumar madam గారిని మనము ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ క్రీడల్ని మిమ్మల్ని పరిచయం చేసుకుని మరి టాస్ వేసి ఈ క్రీడ ప్రారంభించవలసింది మేడం గారిని కోరుతున్నాము. ఇది junior girls team madam, captain Kausar. వీళ్ళందరూ పరిచయం చేసుకుని వాళ్ళకి ఆల్ the best చెప్పవలసింది కోరుతున్నాను మేడం. వెళ్ళండి మేడం, మీ మేడంతో పాటు నువ్వు కూడా పో. కౌసర్ పరిచయం చేసుకోండి. పరిచయం చేసుకునేటప్పుడు నేను ఈ క్లాసు, నా పేరు ఇది అని చెప్పేసి పరిచయం చేసుకోవాలా. నా పేరు కౌసర్, కెప్టెన్ ఇదే క్లాస్ అని చెప్పాలి. అట్లా మేడం ఆల్ the best చెప్తుంటారు. తీసుకోండి అమ్మా, సెకండ్ తీసుకొని మేడంతో పరిచయం చేసుకొని చెప్పండి. క్లాస్ కొట్టండి మీరు, ఇద్దరు క్లాస్ కొట్టండి, మీరు క్లాస్ కొట్టండి. తీసుకోండి మేడం, పరిచయం చేసుకొని అందరికి పరిచయం చేసుకొని ఆల్ the best చెప్పండి అందరికి. క్లాస్ కొట్టాలి, అందరికి క్లాస్ కొట్టాలి. బాబు చేసుకోవాలి కదా.
నైలా రెడీ.
కెప్టెన్ కెప్టెన్ పరిచయం చేసుకో మేడం. నా పేరు శ్రవంతి, అట్లా పరిచయం చేసుకోవాలి. ఎప్పుడు నేర్చుకుంటారు మీరు? నా పేరు కెప్టెన్ కూడా పోవాలా పరిచయం చేసుకుంటా. కెప్టెన్ మేడంతో పాటు కెప్టెన్ కూడా పోవాలి. అట్లా అట్లా కెప్టెన్ కూడా పోవాలా. పోయి అక్కడి వరకు పోయి అక్కడ నిలబడాలన్నమాట. పేరు చెప్పాలి, మీ పేరు చెప్పి పరిచయం చేసుకోవాలి మేడం. వీళ్ళకి సెలెక్ట్ చేసుకో, ఓపెన్ చేయండి. అది తీసుకోండి. ఆమె చాయిస్. టాస్ చేసినప్పుడు ఆమె చెప్తుంది హెడ్ ట్రైల్ అనేది. ఎగిరేయండి. ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు, ఎగిరేయండి టాస్ డైరెక్ట్ ఎగిరేసి
బొమ్మన నంబరు చెప్పు, బొమ్మన నంబరు చెప్పు. దగ్గర
ఆమె చాయిస్. మళ్ళీ ఏం లేదు, ఇచ్చేయండి.
పైకి వేసినప్పుడు నెంబరు బొమ్మన చెప్పు.
ఎగిరేసినప్పుడు నువ్వు చెప్పాలమ్మా, ఎగిరేసినప్పుడు నువ్వు చెప్పాలా. ఇట్లున్నాను ఇట్లున్నాను ఇట్లున్నాను, ఇటు తిరుగు, నువ్వు ఇటు తిరుగు, ఇటు ఇట్లా హెడ్ హెడ్ అనేది తీయండి మనం. హెడ్ పడింది. నువ్వు సర్వీసా కోట? సర్వీస్ తీసుకున్నావు. నీకు ఈ కోర్టు కావాలా ఆ కోర్టు కావాలా? ఈ కోర్టు. నువ్వు మీరు అవతలకి వెళ్ళిపోండి, వీళ్ళు ఇవతలు ఉంటారు. Thank you madam. వీళ్ళకు ఒరే ఒక నిమిషం అమ్మా, ఏమన్నా రెండు మాటలు మీ సలహాలు ఏమన్నా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ గురించి పిల్లలకి. సరే ఆల్ the best చెప్తుంది మేడము.
సరే, అందరికీ ఆల్ the best అమ్మా. బాగా ఆడండి, గొడవ పడుకోకుండా తోసుకోకుండా మంచిగా నిదానంగా ఆడండి.
బాగా ఆడి మీరు ఇంకోటి అది ఆ సలహాలే అడుగుతున్నారు పిల్లలు. మీరు ఓడిపోయినామని ఫీల్ కాకూడదు, ఇంకొక గేమ్లో ట్రై చేయాలి అంతేగాని నాకు ఏం ప్రైజ్ రాలేదు మేము ఆడలేదు
మంచిగా నిదానంగా ఆడుకోండి అమ్మా, ఫీల్ కావద్దు. మళ్ళీ ఒకరి మీద ఒకరు కక్షలు పెట్టుకోవడం అట్లాంటివి కూడా ఏం చేసుకోవద్దు.
పెట్టుకోకూడదు, స్పోర్టింగ్ స్పిరిట్గా ఉండాలి.
గేమ్స్ అంటే గేమ్స్ అంతే. ఓడిపోయినా గెలిచినా దాని గురించి మీరు ఏమి ఇంకా మళ్ళీ బయటకు వెళ్ళిన తర్వాత గేమ్ అయిపోయిన తర్వాత నువ్వు అట్లా కొట్టినావు ఇట్లా చేసినావు అని అట్లాంటివి కూడా ఏం చేసుకోవద్దు.
ఓకేనా? రెడీ అమ్మా, రెడీ. బ్యాక్ వెళ్ళండి. రే సీనియర్ లైన్ నుంచి కొట్టండి.
లైన్. పైకి ఎగిరేసుకోండి టీచర్. అంతే టీచర్. పైగా ఒక చేతను ఎగిరేసి ఒక చేతను కొట్టండి టీచర్. అంతేలే టీచర్.
సరా
అంతే టీచర్, కొట్టండి టీచర్.
అట్లా రాలే సార్, ఊరికి ఇట్లా
కింద కట్టుకోండి టీచర్. అంతే,
ఇంటికి పోతే రాదురా, ఇట్లయితేనే వస్తుంది అది.
కొట్టండి టీచర్.